వర్షాకాలం వచ్చినా దాహార్తి తీరని ప్రజలు, రేవంత్ సర్కార్పై మండిపడ్డ సబితా. వేసవి ముగిసినా ప్రజలకు మంచినీటి సమస్యలు కొనసాగుతుండడంపై మహేశ్వరం ఎమ్మెల్యే, మాజీ మంత్రి శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని కురుమల్గూడ గ్రామ చెరువు అభివృద్ధి పనులను ఆమె సోమవారం పర్యవేక్షించారు. ప్రాజెక్టులో భాగంగా ఇప్పటికే చేపట్టిన పనులను పరిశీలించిన సబితా ఇంద్రారెడ్డి మిగిలిన పనులను వేగంగా పూర్తి చేయాలని సంబంధిత కాంట్రాక్టర్ను ఆదేశించారు. అలాగే మిషన్ భగీరథ పథకంలో కోట్ల రూపాయలు వెచ్చించి నిర్మించిన వాటర్ ట్యాంకులు ఇప్పటికీ ప్రారంభం కాలేదని గుర్తు చేశారు. వేసవి ముగిసి వర్షాకాలం వచ్చినా ప్రజలకు తాగునీటి సమస్య తీరకపోవడం బాధాకరమని ఆమె వ్యాఖ్యానించారు. ఇప్పటికైనా వాటర్ ట్యాంకులను ప్రారంభించి ప్రజల దాహార్తిని తీర్చాలని సీఎం రేవంత్ రెడ్డిని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ భద్రముని రోహిణి రమేష్, టేకుల భాస్కర్ రెడ్డి, పొన్న జంగయ్య, భాస్కర్, కె అశోక్, కీసరి భాస్కర్ రెడ్డి, కరీం, గడ్డం వెంకటరెడ్డి, మర్రి నరసింహారెడ్డి, మర్రి జగన్మోహన్ రెడ్డి, అంకంగారి కుమార్ గౌడ్, కోటగిరి జంగయ్య, పన్నాల కృష్ణారెడ్డి, నరేష్ చారి తదితరులు పాల్గొన్నారు.
నాలుగు బెంచ్లు తీసేస్తారు, దాంట్లో రికార్డ్ చేస్తారు. దాంట్లో రికార్డ్ చేసుకోవచ్చు. ప్లాట్లు నీ భూములదే కదా, ప్లాట్లు నీ భూములకు జరిగిందా? ఏమైతే జస్ట్ ఇప్పుడు ట్రాక్టర్ పెడితే పెట్టి చూడు, వాళ్ళు పోస్తారు. నీకు అన్నీ ఏమైతుందో పెంచుకుంటాం.
అంటే ఈ దానికి అటు ఇటు రోడ్డు.
చేస్తున్నాం. గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు అర్బన్ ఏరియాలో, రూరల్ ఏరియాలో చెరువులను డివైడ్ చేసి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న చెరువులను మిషన్ కాకతీయ కింద పూడిక తీత తీసి చెరువులన్నీ కూడా పుష్కలంగా నీళ్లతో ఉండేటట్టు ఒక ప్రణాళిక ఏర్పాటు చేసుకొని వర్షాకాలం రాగానే రిజర్వాయర్స్ ఏ ఉన్న ఏ చెరువులు అయితే ఉన్నాయో చెరువులన్నీ కూడా ప్రాజెక్టుల కింద ఉన్న చెరువులన్నీ కూడా నింపుకొని రైతులకు ఇబ్బంది లేకుండా చూసుకునే ఒక ప్రణాళిక ఏర్పాటు చేసుకున్నారు గతంలో, గత పది సంవత్సరాల్లో కేసీఆర్ గారు చేసిన దాంట్లో. అర్బన్కి వచ్చేసరికి అర్బన్లో కాలనీస్లలో ఉన్న డ్రైన్ అంతా కూడా చెరువులలో పోతా ఉంది. అట్లా కాకుండా ఉండాలంటే ముందు చెరువుల బ్యూటిఫికేషన్ చేయండి, దాంట్లో ఉన్న డ్రైన్ అంతా కూడా డైవర్ట్ చేయండి, కబ్జా గురి కాకుండా ఉండాలంటే దాని చుట్టుపక్కల వాకింగ్ ట్రాక్ లాంటిది వేసి అక్కడ ఉన్న వాళ్ళకు ఉపయోగపడేటట్టు చేయండి అనేది కేసీఆర్ గారు ఇచ్చిన ఆదేశంతో హైదరాబాద్ జిహెచ్ఎంసీ ఏరియాలో కానీ, హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న చెరువులన్నీ కూడా, రంగారెడ్డిలో ఉన్న చెరువులన్నీ కూడా కాస్త బ్యూటిఫికేషన్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు మనం చూస్తా ఉన్నాం, మీర్పేట కానీ, జిల్లెలగూడ కానీ, అల్మాస్గూడ కానీ, కుర్మల్గూడ కానివ్వండి, బాలాపూర్ కానివ్వండి, తుక్కుగూడ కానివ్వండి, జల్పల్లి కానివ్వండి, ఇవన్నీ దాదాపు ఒక పది చెరువులు తీసుకున్నాను గతంలో నేను. చుట్టూ కూడా బండు పోసి కాస్త బ్యూటిఫికేషన్ చేసి ఆహ్లాదకరమైన వాతావరణం ఉండేటట్టు చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే కుర్మల్గూడలో ఒక కోటి రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇచ్చి బండు పోస్తే వర్షం వస్తే నీళ్ళని కూడా ఇండ్ల మీద పోయేది, ఇండ్లపై పోకుండా ఉండడానికి బండు పోసుకోవడం జరిగింది. దానికి దాంట్లో ఉన్న అమౌంట్ కొంత ఖర్చు పెట్టి ఇంకా కొంత మిగిలిపోయింది, కంప్లీట్ చేయండి అని పైనున్న అధికారులతో మాట్లాడడం జరిగింది. హెచ్ఎంకేకి సంబంధించిన అధికారులతో మాట్లాడి వీటిని పూర్తి చేసి ఇస్తే వర్షాకాలం వచ్చినా కూడా ఇక్కడ పిల్లలు దాంట్లోకి వెళ్లకుండా ఉంటారు, సేఫ్ ఉంటుంది, సెక్యూర్గా ఉంటుంది. కాబట్టి మేము ప్లాన్ చేసిన దాని ప్రకారం మిగతా అమౌంట్ కూడా రిలీజ్ చేయండి అన్న. దానికి సంబంధించి వర్క్ చేయడానికి అధికారులు ఒప్పుకున్నారు. దాన్ని తొందరలో పూర్తి చేసి ఇవ్వమని ఇక్కడ ఉన్న డిఈ గారిని వాళ్ళ అధికారులందరినీ కూడా ఆదేశించడం జరిగింది. వీలైన తొందరలో పూర్తి చేస్తారు. అయితే చేస్తున్నప్పుడు స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధుల సహకారం చాలా అవసరం, ప్రజల సహకారం అవసరం. కాబట్టి సహకరించమని వీళ్ళందరినీ కూడా కోరుతా ఉన్నాం. వీలైన తొందరలో చేయడం ఒకటైతే, ఇక్కడే ఇదే కుర్మల్గూడలో ఒక ఓపెన్ జిమ్ కూడా వేయమని చెప్పిన్నాం. దాంతోపాటు బతుకమ్మ ఘాట్ ఒకటి కూడా వేస్తే బతుకమ్మ పండుగ వచ్చినప్పుడు మా మహిళా సోదరులకు ఇబ్బంది లేకుండా ఉంటుంది అనే ఆలోచనతో బతుకమ్మ ఘాట్ కూడా ప్లాన్ చేసుకోవడం జరిగింది. వీటిని పూర్తి చేసి ఇక్కడ ఉన్న ఈ ప్రాంత ప్రజలకు, ఎందుకంటే జేఎన్యూఆర్ఎంలో దాదాపుగా ఒక నాలుగు వేలు ఇండ్లు ఉంటాయి, నాలుగు వేల కుటుంబాలు ఉంటాయి, నాలుగు వేల కుటుంబాలు ఒక జేఎన్యూఆర్ఎంలోనే ఉంటాయి. ఇక్కడ కుర్మల్గూడకు సంబంధించిన వాళ్ళు కూడా ఉంటారు. అందరు కలిపి బతుకమ్మ పండుగ వస్తే ఇక్కడ వచ్చి ఆహ్లాదకరంగా చేసుకునే విధంగా ఈ చెరువుని ఆ చేయడానికి గతంలో మొదలుపెట్టిన పనిని పూర్తి చేయడానికి ఈరోజు రావడం జరిగింది. వీలైన తొందరలో దాన్ని పూర్తి చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇదే కాకుండా ఆర్సీఐ రోడ్ నుండి అంబర్ పెద్ద అంబర్పేట వరకు, తుర్కయాంజాల్ వరకు అయితే వయా కుర్మల్గూడ, నాదర్గుల్ ఇదంతా కూడా రోడ్ వైండింగ్ పెట్టినాం. దాదాపు నూట ఎనభై కోట్లు పెట్టడం జరిగింది ఆ రోజు. దాన్ని కూడా తొందరలో స్టార్ట్ చేసి ఈ రోడ్ కూడా పూర్తి చేసి ఇస్తే ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇంకా బాగా ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఇక్కడ ఉన్న వాళ్ళు ఇంకా ఇంకా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి గతంలో లింక్ రోడ్స్ అనే దాంట్లో దీంట్లో పెట్టున్నాం. సో ఆ నూట ఎనభై కోట్లకు సంబంధించి టెండర్ అయిపోయింది, అగ్రిమెంట్లు కూడా చేసుకున్నారు. వీలైనంత తొందరలో ఈ రోడ్ను కూడా పూర్తి చేసిస్తే ఈ ప్రాంత ప్రజలకు ఇక్కడ ఉన్న వాల్యూ పెరగడానికి అవకాశం ఉంటుంది.